పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
ప్రభుత్వానికి టైం ఇవ్వకుండా నాయకులు కార్యకర్తలు నలిగిపోయి ఉన్నారు. మళ్ళీ వాళ్ళకు కూడా మనం ఈయన టైం ఇవ్వకుండా మళ్ళీ రేపటి నుంచి మనం ధర్నాలు చేయండి, ఇది చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే పార్టీ విధానం అనేది నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, నూట డెబ్బై ఐదు ఇన్ఛార్జీలు ఉంటే వాళ్ళు ఇప్పటికీ కనీసం ఒక మీటింగ్ పెట్టి పలకరించకుండా వాళ్ళని అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అని చెప్పకుండా మళ్ళీ మీరు ధర్నాలు చేయండి, గొడవ చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? మనం కూడా మనం చూసాం సోషల్ మీడియా వాళ్ళు ఎవరో ఒక ఆరోపణ చేసిన దానికి మన పవన్ కళ్యాణ్ గారు దానికి దానికి కోపం వచ్చి అని చెప్తాం. అక్కడి నుంచి ఈ సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ అంతే ఇబ్బందులు పడడం చూస్తాం. ఇప్పుడు మళ్ళీ ఈయన కూర్చుని ఇక్కడ తాడేపల్లిలో కూర్చుంటే ఆయన సార్ చెప్పేస్తారు, చెప్పేయడం చాలా ఈజీ. మీరు కలెక్టర్ గారు వెళ్ళండి, ధర్నా చేయండి, గొడవ చేయండి. సో ఆ ఇబ్బందులు ఉన్నాయంటే ఇబ్బందులు వస్తే వాళ్ళ అడ్వకేట్ పెడతాను, వాళ్ళ బెయిల్ ఇప్పిస్తానంటే వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళ పద ఇబ్బందులు ఉంటాయి, అందరూ అంత లైఫ్ తీసుకోలేరు.
అందులో అవంతి త్వరలోనే చేరిక, అవంతి రాజీనామా వెనుక స్కెచ్, రాజీనామాకి అసలు కారణం అదేనట. కొద్ది రోజుల తర్వాత ఆ పార్టీలో వైసీపీ నేత మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ పార్టీకి రాజీనామా చేశారు. అయితే ఆయన రాజీనామా చేయడానికి బలమైన కారణాలు ఉన్నాయంటున్నారు. అందుకే పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారని తెలిసింది. అధికారం కోల్పోయిన తర్వాత అవంతి శ్రీనివాస్ ఆరు నెలల నుంచి కారణాల కోసం వెతుక్కుంటున్నారు. అయితే జగన్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా వైసీపీ అధినేత జగన్ ఆందోళనకు పిలుపునివ్వడం తనకు నచ్చలేదని ఆయన చెప్పారు. అందులో నిజం లేదు. నిజానికి గతంలోనూ చంద్రబాబు అప్పటి వైసీపీ ప్రభుత్వంపై నెల రోజులు గడవక ముందే జనంలోకి వచ్చిన విషయాన్ని అవంతి శ్రీనివాస్ మర్చిపోయినట్లయింది. చెప్పిన కారణం కూడా ఎవరూ నమ్మట్లేదు. అయితే తాను ఐదేళ్ల పాటు రాజకీయాలకు దూరంగా ఉంటానని అవంతి శ్రీనివాస్ చెప్పడం కూడా సత్యదూరమేనని అంటున్నారు. ఎందుకంటే ఆరు నెలల నుంచి ఆయన జనసేనలోకి వెళ్లేందుకు ప్రయత్నాలు ప్రారంభించారంటున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అవంతి శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీ నుంచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచారు. అంతకుముందు ప్రజారాజ్యం పార్టీలోనూ ఆయన రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ప్రజారాజ్యం పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ముత్తంశెట్టి శ్రీనివాస్ ఇప్పుడు వైసీపీకి రాజీనామా చేయడానికి గల ప్రధాన కారణం త్వరలోనే జనసేనలో చేరేందుకు ఆయన సిద్ధమయ్యారని జనసేన నాయకత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు చెప్తున్నారు. అవంతి శ్రీనివాస్ బలమైన రాజకీయ నాయకుడు, ఆర్థికంగా సామాజికపరంగా కూడా బలవంతుడు కావడంతో ఆయన చేరికకు ఎవరూ పెద్దగా అభ్యంతరం తెలిపే అవకాశం లేదు. టీడీపీలో చేరాలంటే అక్కడ గంటా బ్యాచ్ అడ్డం పడే అవకాశం ఉంది. అదే జనసేనలో తనకు తిరుగుందని అవంతి శ్రీనివాస్ లెక్కలు వేసుకుంటున్నారు. తాను జనసేనలో చేరితే మరోసారి భీమిలి నియోజకవర్గం నుంచి గెలిచి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని భావిస్తున్నారు. కూటమి పార్టీల అభ్యర్థిగా తాను భీమిలి టికెట్ను తెచ్చుకోగలిగితే గ్యారంటీ గెలుపు అని నమ్మకంతో ఉన్నారు. అందుకే ఆయన జనసేన నేతలకు దగ్గరయ్యారని అంటున్నారు. త్వరలోనే ఆయన పవన్ కళ్యాణ్ కలిసే అవకాశం ఉందని తెలిసింది.
వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి విడత మంత్రివర్గంలో అవంతి శ్రీనివాస్ చోటు దక్కింది. అప్పుడు పార్టీ అధినేత ఇద్దరు మంచిగానే కనిపించారు. కానీ విస్తరణలో ఆయన మంత్రి పదవిని కోల్పోయారు. ఆయనకు విశాఖలోని గుడివాడ అమర్నాథ్ పోటీ ఉన్నారు. వైసీపీలో కొనసాగితే తనకు పదవులు భవిష్యత్తులో రావన్న నమ్మకం ఆయనలో ఎక్కువైందంటారు. అదే సమయంలో ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను కాదని శ్రీకాకుళం జిల్లా నుంచి బొత్స సత్యనారాయణ అభ్యర్థిగా ఎంపిక చేయడం పట్ల కూడా అవంతి శ్రీనివాస్ అసంతృప్తిగా ఉన్నారని తెలిసిందే. అప్పటి నుంచే పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. వైసీపీలో తనకు భవిష్యత్తు లేదని భావించిన అవంతి శ్రీనివాస్ తన దారి తాను చూసుకున్నాడు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.